హాయ్ వ్యూవర్స్, ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక బాబుకి ఒక పేరు పెట్టాడు. దేవుడేనా? దేవుడిని పెట్టింది గతం, అంటే గత కొద్ది నెలల క్రితం. అప్పుడు చాలామంది ట్రోల్ చేశారు, ఈయనకి పేర్లు తెలియవా లేదు అన్నప్పుడు ఇంకా ప్రభువు దేవుడి తప్ప ఇంక వేరే రావా అని చెప్పేసి అనుకున్నారు. ఆ తర్వాత వైరల్ చేశారు మరలా, ఆయన పేరు పెట్టింది ఒక ఆడపిల్లకని వాళ్ళు పేరు మార్చుకున్నారని చెప్పేసి. బట్ నేను అట్లా అనుకోవట్లే, అమ్మాయి అబ్బాయి తేడా తెలియనంత ఇదిలో Jagan గారు అయితే లేరు. I'm sure ఆయన పేరు పెట్టింది అబ్బాయికే కాదు, దేవుడిని పేరు పెట్టారు. I'm sure ఈ పాటికి వాళ్ళు పేరు మార్చుకుని అంటారు, వేరే పేరు పెట్టుకుని ఉంటారు. ఇప్పుడు మాత్రం ఈ పిల్లోడు అదృష్టవంతుడు. Sony and Mohan Kumar, I think so. నిన్న పశ్చిమ గోదావరి జిల్లాలో అక్కడ వెళ్ళారు కదా ఈ పర్యటనకి ఏదో. సో అక్కడ స్ట్రాటజీయో లేదు అన్నప్పుడు పార్టీ మీద అభిమానంతో మరి ఆ రకం జరిగిందంటే నాకు తెలియదు, నేను ఎవరు తప్పట్టను. అక్కడ వాళ్ళు వచ్చారు దంపతులు, 5 నెలల బిడ్డ. 5 నెలల వరకు పేరు పెట్టుకుని ఎలా ఉన్నారో నాకు అర్థం కాదు, ఖచ్చితంగా పెట్టే ఉంటారు, మేబీ పెట్టలేదేమో. సరే వచ్చారు, Jagan గారు ఆ బిడ్డను తీసుకున్నారు. ఆల్రెడీ వాళ్ళు అడుగున్నారు, పేరు పెట్టాలి సార్ మీరు ఇద్దరు, మేము పేరు పెట్టలేదని. ఏం పేరు పెట్టాలబ్బా నీకు అని చెప్పేసి ఆ పిల్లోడిని ముద్దు చేస్తూ నాన్న పేరు పెడదాం, రాజశేఖర్ అన్నారు. అవతల వాళ్ళు నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చూస్తున్న వాళ్ళు కొంతమంది ఊపిరి పీల్చుకున్నారు, అమ్మయ్యా మంచి పేరే పెట్టాడు. ఇంకొంతమంది మాత్రం నెగిటివ్ వేలో అన్ని అనగాని లాజికల్గా ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళ నాన్న పేరేంటి? రాజశేఖర్ రెడ్డి. ఇంటి పేరు వదిలేసేయండి, పూర్తి పేరు రాజశేఖర్ రెడ్డి. మరి ఆ బిడ్డకు రాజశేఖర్ రెడ్డిని పెట్టాలి కదా, రాజశేఖర్ రెడ్డిని పెట్టారేంటి అంటే రెడ్డి అయితేనే రెడ్డిని పెట్టుకోవాలి పక్కన. మరి ఇప్పుడు షర్మిల వచ్చేసి అనిల్ని చేసుకుంది, అనిల్ బ్రాహ్మణుడు, మరి వాళ్ళకి పుట్టిన బిడ్డ బ్రాహ్మణుడు అవుతాడు. మరి రాజిరెడ్డిని ఎందుకు పెట్టారు? వాళ్ళ తాత పేరు పెట్టుకున్నారు ఆమె. మరి అలాగే తండ్రి పేరు అన్నప్పుడు రాజశేఖర రెడ్డిని పెట్టాలి కదా, ఇప్పుడు పిల్లోడికి అలా పెట్టలేదు ఏంటి అని చెప్పేసి అదొకటి. బట్ నేనైతే వార్తను వార్తలాగా చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నా, జనాలు ఎట్లా అనుకుంటున్నారు అండ్ నాకైతే ఆ పిల్లోడు అదృష్టవంతుడు, ఎందుకంటే చక్కని మంచి పేరు పెట్టారు రాజశేఖర్. అండ్ ఆ పిల్లోడు పెద్దోడే గొప్పవాడని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా.